ఓ హత్య కేసును మిస్టరీ పోలీసులు ఛేదించారు. ఈ నెల 12న హిందూపురం మండలం సంతేబిదనూరు గ్రామం పొలాల్లో లభ్యమైన మృతదేహాన్ని కర్ణాటకలోని గౌరబిదనూరుకు చెందిన పవన్ కుమార్గా గుర్తించారు. పోలీసుల దర్యాప్తులో పవన్ కుమార్ కళ్ళు దుకాణం వద్ద మత్తుగా ఉండగా అదే గ్రామానికి చెందిన ఆంజనేయులు, ఆకర్షతో పాటు ఇద్దరు మైనర్లు గమనించారు. వీరంతా కలిసి మరింత మద్యం తాగిస్తామని చెప్పి పవన్ కుమార్ను దూరం తీసుకెళ్లారు. ఆ తర్వాత మద్యం మత్తులో ఉన్న పవన్పై దాడి చేసి అతని మెడలో ఉన్న వెండి చైన్లను దొంగలించడం కోసం ఈ హత్య చేసినట్లు పోలీసులు వెల్లడించారు. ఈ కేసును త్వరితగతిన ఛేదించిన రూరల్ పోలీసు బృందాన్ని ఉన్నతాధికారులు అభినందించారు.
ఆకర్ష్ అని మనకి ఆధారాలు కొన్ని రావడంతో ఎవరు చేసుంటారని మనం వెరిఫై చేస్తే నలుగురు ముద్దాయిల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగిందండి. అందులో నలుగురు ముద్దాయిల పేర్లు, మొదటి పేరు ఆంజనేయులు అంజీ అలియాస్ కుంటి పిచ్చి, వయసు 25 సంవత్సరాలు. కె ఆకర్ష్ అలియాస్ శనగకాయలు, వయసు 23 సంవత్సరాలు. ప్లస్ వీళ్ళిద్దరితో పాటు మైనర్ ముద్దాయిలు కూడా ఇద్దరు ఉండడం, వాళ్ళ నలుగురు ముద్దాయిలు ఇందులో పాల్గొని అతని దగ్గరున్న ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నాడో పవన్, అతని దగ్గరున్న బైకు మరియు వెండి చైనును కొట్టేయడానికి అదే కల్లంగిడి కొద్ది దూరంలోనే మాటు వేసి అతన్ని తాగించి అతని బైకుని వెండి చైనుని కొట్టేయడానికి వీళ్ళు ఐరన్ రాడ్డుతో అతన్ని కొట్టి చంపి తర్వాత ఈ బీరు సీసాను కూడా పగలగొట్టి అతన్ని చంపడానికి వాడడం జరిగిందండి. ఆ తర్వాత వీళ్ళ నలుగురు వీళ్ళ ఎవరైతే మైనర్లు చంపారో ఆ తర్వాత మేజర్ల యొక్క సలహా మేరకు పెట్రోల్ పోసి ఆ మొహాన్ని ఐడెంటిఫై చేయకుండా కాల్చడం జరిగింది. సో నలుగురు ముద్దాయిల్ని మనం దీంట్లో ఫిక్సప్ చేయడం జరిగిందండి. నిన్న వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈరోజు రిమాండ్కి పెట్టడం జరుగుతుందండి.
ఇవి Updates. చూస్తూనే ఉండండి.